తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తులో భాగంగా ఈరోజు 11:30 తర్వాత ఇద్దరు నాయకులు కలిసి కొన్ని సీట్లు అనౌన్స్ చేయబోతున్నారు. ఆల్రెడీ తీర్మానాలు అయిపోయినాయి. కొంత ఫస్ట్ లిస్టు అనౌన్స్ చేయాలని ఒక నిర్ణయంలో ఉన్నారు. అందరూ కలిసి రెండు పార్టీల నాయకత్వాలు కలిసి అభ్యర్థుల విజయం కోసం కృషి చేయాలని, రేపు 28వ తారీఖున తాడేపల్లి బహిరంగ సభను విజయవంతం చేయాలని నిర్ణయించారు. అందరం కూడా దానికి సన్నద్ధం అవుతున్నాం. మా దగ్గర కూడా ఎలాంటి విభేదాలు కూడా లేవు. అందరి దగ్గర కొంత సర్దుబాట్లు జరగాలి. ఎప్పుడైతే మిత్రపక్షాలతో కలుపుకుని వెళ్తున్నామో కొన్ని సీట్లు అటు ఇటు సర్దుబాట్లు అవుతాయి. ఆ సర్దుబాట్లు ఉన్న వాళ్ళు కూడా ఎలా న్యాయం చేయాలనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆలోచిస్తూ ఉంది. ఎవరికి ఇచ్చినా, మేము మాకు ఇచ్చినా వారికి ఇచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. మీకు తెలియదేం కాదు, మిత్రపక్షంగా ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇంకాసేపు ఉంటే ఇద్దరు అధ్యక్షులు సీట్లు అనౌన్స్ చేశాక దాని గురించి మాట్లాడదాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.